కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను తండ్రి. ఉదయకాలమందు వాక్యం వింటున్న ప్రతి బిడ్డను, ఆ బిడ్డల్లో ప్రభా మీ యొక్క అద్భుతమైనటువంటి కార్యాలు జరిగించండి స్వామి. బిడ్డలు ప్రభా ఎన్నో అవసరతలతో ఉన్నారు, ఇబ్బందులతో ఉన్నారు, కన్నీళ్లతో ఉన్నారు ప్రభా, వేదనతో ఉన్నారు. దయచేసి ఆ బిడ్డల కన్నీళ్లను తుడవండి, వారి వేదన బాధను దయచేసి తొలగించండి స్వామి. మీతో ప్రభ ప్రార్థించటం ఎలాగో తెలియని బిడ్డలు మిమ్మల్ని ఎలాగ అడగాలి అనే విషయాలు కూడా బిడ్డలకు తెలియవు స్వామి. దయచేసి బిడ్డల పట్ల మీరు కనికరాన్ని చూపెట్టి ఒక అద్భుతం చేయండి ప్రభా. బిడ్డల్లో ఒక అద్భుతం చేయండి స్వామి. మీరే మహిమ పొందుకోనండి ప్రభా. మీరెంతైనా నమ్మదగిన దేవుడు స్వామి, చాలిన దేవుడు ప్రభా. కనికరం చూపెట్టి కార్యము చేయమని, ప్రతి బిడ్డ సంతోషించు రీతిగా సహాయం చేయమని యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. August మాసం పన్నెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము పదకొండవ అధ్యాయం పన్నెండవ వచనం నుండి ఉన్న విషయాలు ధ్యానించటానికి పరిశుద్ధాత్మదేవుడు మనకు సహాయము చేయనుగాక. మరియు వాటిలో డాళ్లను బల్లెములను ఉంచి ఆ పట్టణములను బహు బలవంతమైన వాటిగా చేశాను. యూదావారును బెన్యామీనీయులను అతని పక్షమున ఉండిరి అని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, ఇజ్రాయేలీయులు రెండు భాగములుగా విడిపోయిన తరువాత రెహబాము, యెరోబాము అనేటటువంటి నాయకుల క్రిందికి వాళ్ళు వచ్చారు. ఇప్పుడు రెహబాము అనేటటువంటి ఆయన దేవుని కృపను బట్టి యెరూషలేములో కాపురం ఉండి యూదా ప్రదేశమందు కాపురములను ప్రాకారములను కట్టించి దుర్గములను కూడా ఆయన బలపరిచాడు. తరువాత అందులో అధిపతులను కూడా ఉంచాడు. అందులో ఆహారము, నూనె, ద్రాక్షరసము సమకూర్చాడు.
వాటిలో బల్లెములను ఉంచాడు, వాటిలో డాళ్లను కూడా ఉంచాడు. అంటే యుద్ధమునకు అవసరమైనటువంటి ఆయుధాలను ఉంచి ఆ పట్టణములను బహు బలవంతమైన వాటిగా చేశాడు. ఆయన పక్షాన యూదావారును బెన్యామీనీయులను అతని పక్షమున ఉన్నారు. ఇశ్రాయేలు వారి మధ్య నుండు యాజకులను లేవీయులను తామున్న ప్రదేశము సరిహద్దులను దాటి అతని యొద్దకు వచ్చి చేరిరి. ప్రియులారా, లేవీయులు యాజకులు వారున్న ప్రదేశములు ఆ సరిహద్దులను దాటి రెహబాము దగ్గరికి వచ్చి చేరారు. యెరోబాము అతని కుమారులను యెహోవాకు యాజక సేవ జరగకుండా లేవీయులను త్రోసివేయగా వారు తమ గ్రామములను స్వాస్థ్యములను విడిచి యూదా దేశమునకును యెరూషలేమునకును వచ్చిరి. యెరోబాము బలిపీఠములను దయ్యములకును తాను చేయించిన దూడలకును యాజకులను ఏర్పరచుకొన్నాడు. వాస్తవానికి దేవుడు ఏర్పరచుకున్న లేవీ గోత్రములోని యాజకులందరూ కూడా రెహబాము దగ్గరికి వచ్చారు. వారి సరిహద్దులను దాటి వచ్చి ఇక్కడ చేరారు. అప్పుడు యెరోబాము చేసిన పని ఏమిటంటే దయ్యములకు బలిపీఠాల్ని కట్టాడు, దూడలకు యాజకులను ఏర్పాటు చేశాడు. ఆ రీతిగా అతని చర్యలు అట్లుండగా ఇశ్రాయేలీయుల గోత్రముల యందు అంతటను ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాను వెదకుటకు మనస్సు నిలుపుకొనిన వారు తమ పితరుల దేవుడైన యెహోవాకు బలులు అర్పించుటకై యెరూషలేమునకు వస్తూ ఉన్నారు. దావీదును సొలొమోనును నడిచిన మార్గములందు మూడు సంవత్సరములు వారు నడిచి తరువాత యూదా రాజ్యమును బలపరిచి మూడు సంవత్సరములు సొలొమోను కుమారుడైన రెహబామునకు సహాయకులై ఉండిరి. వింటున్న దైవ జనాంగమా, దయచేసి గమనించాలి. రెహబాము దగ్గర ఉన్న లేవీయులు యాజకులు వారి సరిహద్దులను దాటి వారు యెరూషలేముకి వచ్చేశారు. అంటే ప్రభువు పిల్లలైనటువంటి మనము ఆలోచించవలసిన విషయము, సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి సొంత రక్షకుడుగా అంగీకరించిన తరువాత రెహబాము యెరోబాము పరిస్థితి చూడాలి. యెరోబాము దయ్యములకు దూడలకు బలిపీఠాన్ని కట్టాడు. ప్రియులారా, ఆ దూడలకు బలిపీఠాలను చేయించి ఆయన యాజకులను ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని వాక్యము సెలవిస్తుంది, వారి చర్యలు ఆ విధంగా ఉన్నప్పుడు ఇశ్రాయేలీల గోత్రముల యందంతటను ఇశ్రాయేలీల దేవుడైన యెహోవాను వెదుకుటకు మనస్సు నిలుపుకొనిన వారు తమ పితరుల దేవుడైన యెహోవాకు బలులు అర్పించుటకై యెరూషలేమునకు వస్తున్నారు అని చెప్పాడు. అంటే రెహబాము పాటించే పద్ధతులు, యెరోబాము పాటించే పద్ధతులు ప్రజలు బాగా ఎరిగారు. ఈ రోజున దేవుని పిల్లలైన మనం యేసు ప్రభుల వారిని సొంత రక్షకుడుగా అంగీకరించిన తరువాత భక్తిని, భక్తి పరులను మనము పరిశీలన చేయాలి. నేను చెప్పే వాక్యము అది వాక్యానుసారమైనదా కాదా అని మీరు ఎరగాలి. నా నైపుణ్యతతో, నాకు దేవుడిచ్చిన తలాంతుతో నేనేదో బలిపీఠాల్ని కట్టి దూడలకు, దయ్యాలకు, యెరోబాములాగా తప్పుడు బోధలు, తప్పుడు సిద్ధాంతాలు, తప్పుడు ఉపదేశాలు చేసే వ్యక్తుల్లాగా వారి దగ్గరికి నేను పరిగెత్తుకుంటూ వెళ్ళకూడదు. ఏది సత్యమైన బోధ, ఏది అసత్యమైన బోధ అని ఎరిగి మనము జాగ్రత్తగా దాన్ని పాటించడం నేర్చుకోవాలి. దేవుని పిల్లలుగా ఆలోచించవలసిన విషయం, అభిమానము పనికిరాదు, పిరికితనం కూడా పనికిరాదు. ఇప్పుడు యెరోబాముని విడిచిపెట్టి రెహబాము దగ్గరికి వస్తూ ఉన్నారు. యెరోబాము ఉన్న ప్రదేశాలని వదిలిపెట్టి యెరూషలేము పట్టణంలో దేవుడైన యెహోవాకు వాక్యానుసారముగా వాళ్ళు జీవిస్తూ సర్వోన్నతుడైన దేవునికి స్తుతియాగం చేయిస్తూ ఆయన్ని ఆరాధిస్తూ మహిమపరిచేవారు చాలామంది ఉన్నారు. దేవుని పిల్లలుగా మనము ఆలోచించాలి. ఎప్పుడు పెద్దరికాలు, గొప్పతనాలు అని కాదు. యెరోబాము రాజే అయితే ఆయన దూడలకు, దయ్యాలకు బలిపీఠాలు కట్టి అసలైనటువంటి లేవి గోత్రములోటి యాజకులు కాక తనకిష్టం వచ్చిన యాజకుల్ని ఆయన ఏర్పాటు చేసుకొని అక్కడ ప్రార్థనలు చేయిస్తూ వచ్చాడు.
చాలా విచారకరమైన సమాచారం. అయితే దేవుని వాక్యము సెలవిస్తుంది, యెహోవాకు బలులు అర్పించుటకై యెరూషలేమునకు వచ్చారు అని. ఎవరంటే ఇజ్రాయేలీయుల దేవుడైన యెహోవాను వెదకుటకు మనస్సు నిలుపుకొని వారు అంటారు. దేవుని వెదకటానికి మనస్సు నిలుపుకున్నటువంటి బిడ్డలు. ఈ దూడ దేవుడు కాదు, దేవుడు ఎవరు అనేది దూడల కార్యక్రమాలు అయిపోయిన తరువాత దేవుడు ఎవరు, ఎందుకు ఆయన చేస్తాడు అనేటటువంటి ఆ సంభ్రమ ఆశ్చర్యాలలో వ్యక్తి తిరిగి ఆ యెరూషలేము పట్టణానికి వారు వెళ్ళినట్లుగా సత్యాన్ని వెతుక్కుంటూ చాలామంది వెనక్కి రావాలి. ఏదో గుడ్డి భక్తి కాకుండా కన్నులు తెరవబడినటువంటి వాని భక్తిలాగా మన భక్తి ఉండాలి. ఆ రీతిగా యెరోబాము దగ్గరున్న ప్రజలు రెహబాము దగ్గరకు వచ్చినట్లుగా ఈరోజు లోకంలో ఉన్న అనేక మంది ప్రజలు వెతుక్కుంటూ సత్య బోధ దగ్గరికి రావాలి, నిత్యుడగు దేవుని వద్దకు రావాలి. ఆ గొప్ప కృప వారికి వారి బిడ్డలకు దేవుడు దయచేయునుగాక. ఆమెన్, ఆమెన్. ప్రియులారా, పదిహేడవ వచనము పూర్తయ్యాది.